Hi friends, welcome to మన Ratnam competitive channel. So friends, ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి. నేను మార్నింగ్ కూడా ఈ విషయాన్ని గురించి చెప్పాను. గత కొన్ని రోజుల నుంచి నేను ఇదే విషయాన్ని చెబుతూనే ఉన్నా. కొంతమంది అయితే కనుక అసలు పట్టించుకోలేదు. సో కొంతమంది రకరకాలుగా ఇది మేమే తీసుకొచ్చాం, అది మేమే చెప్పామన్నారు. కానీ నేను గతంలో ఉన్నటువంటి లేదా అభ్యర్థులు వారు పడుతున్నటువంటి బాధ రోడ్ల మీదకు వచ్చి నిరసనలు చెబుతున్నారు. ఇది నిరుద్యోగులు పోలీస్ కానిస్టేబుల్ పరీక్ష రాసిన అభ్యర్థులు యొక్క విజయం అండి, మొదటి విజయం. దీంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఇది నా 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 క్రెడిటో ఎవరి క్రెడిటో అని నేను చెప్పట్లేదు, కానీ కేవలం అభ్యర్థులు పడినటువంటి బాధ రెండు సంవత్సరాలు ఈరోజు నోరు విప్పారు. నేను ఇదే విషయాన్ని మార్నింగ్ నేను చెప్పానో లేదో మీరు చూడండి. సో కొంతమంది అయితే కనుక యూట్యూబ్లో వచ్చి ఇది నా క్రెడిట్, సో నేను డైరెక్ట్గా నేనే ముఖ్యమంత్రి గారితో మాట్లాడేశాను, లేకపోతే నేనే డైరెక్ట్గా నేను చెప్పేశాను, అది అని ఇదని చెబుతూ ఉన్నారు. కానీ ఇక్కడ చూడండి, ఆరు వేల ఒక్క వంద కానిస్టేబుల్ ఉద్యోగ ఉద్యోగాల నియామక ప్రక్రియను పూర్తి చేస్తామని హోంమంత్రి వంగలపూడి అనిత గారు వెల్లడించారు. ఐదు నెలల్లో పిఎంటీ, పీఈటీ పరీక్షలను పూర్తి చేస్తాం. పలు కారణాలతో ఈ పోస్టుల భర్తీ ప్రక్రియ వాయిదా పడింది. రెండో దశ అప్లికేషన్ ఫామ్ నింపడానికి భర్తీ ప్రక్రియకు సంబంధించిన పూర్తి వివరాలు వెబ్సైట్లో పొందుపరుస్తాం. రెండో దశలో ఉత్తీర్ణులైన వారికి మూడో దశ ప్రధాన పరీక్ష జరుగుతుందని ఆమె ప్రకటించారు. నేను ఈ విషయాన్ని దయచేసి సో ప్రతి అభ్యర్థి మీరు వాస్తవాన్ని ఆలోచించండి. సో మీరు ఏదో రకరకాలుగా చెబుతున్నటువంటి ఆ వ్యక్తులు ఈ వ్యక్తులు కాదు. ఇప్పటికైనా మీరు వాస్తవ పరిస్థితులు మీరు తెలుసుకుంటే ఖచ్చితంగా మీకు ఉద్యోగం రావాలని ఉద్యోగం రావాలని నేను ఇదే విషయం చెప్పానా లేదా? ఏది ఇది వంగలపూడి అనిత గారు, హోమ్ మినిస్టర్ గారు, డీజీపీ గారు వచ్చి గత నోటిఫికేషన్ గురించి మాట్లాడండి. సో త్వరలో వచ్చేటువంటి పోస్టుల గురించి కాదు. అభ్యర్థులు ఎంతగానో వారు బాధపడుతూ ఉన్నారు ఈరోజు. నిజంగా అభ్యర్థులు అయితే కనుక, ఎందుకంటే ఇంకా డేట్లు ఇవ్వాల, డేట్లు ఇస్తే దానికి సంతోషం. అలాగే అప్లికేషన్ ఫామ్ కూడా సెకండ్ దశ కూడా పెడితే ఇది సంతోషం అండి. ధైర్యంగా.